హలో అండి, ఈ సంక్రాంతి అయితే నా లైఫ్లో మర్చిపోలేని మెమరీ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా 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 అంటే చాలా బాగా జరుపుకున్నామండి. ఏ ఫెస్టివల్ అయినా సరే విలేజ్లోనే జరుపుకుంటేనే బాగుంటుంది, అందరూ ఉంటారు. అది కూడా సంక్రాంతి అనేసరికి ఇంకా ఇంకా బాగుంటుంది. మేమైతే ఈ సంవత్సరం గుల్ల సీతారాంపురంలో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నాం అందరి రిలేటివ్స్తో కలిసి. చాలా చాలా దూరం నుండి, చాలా స్టేట్స్ నుండి చాలా మంది అయితే వచ్చామండి. అందరం అనుకునే గ్యాదర్ అయ్యాం. ఇంకా భోగి రోజు నుండి కనుమ రోజు వరకు చాలా సందడైతే చేసాం. పొద్దునే 3:30కి అయితే లేచి భోగి మంటలు అయితే స్టార్ట్ చేసేసారండి. పొద్దు పొద్దున్నే లేవటానికి కాస్త ఇబ్బంది అనిపించినా పిల్లలు కూడా ఈ సరదాల కోసం అయితే ఎర్లీగానే లేచి అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. భోగి రోజు మార్నింగ్ ఊరంతటికి చాలా పెద్ద భోగి మంటలు అయితే వేసామండి. అలాగే కోలాటం కూడా ఆడాము అందరం కలిసి. అలాగే శ్రీకాకుళం సాంప్రదాయపు తప్పెడుగుళ్ళు అయితే బుక్ చేసామండి. ఎందుకంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళకి ఈ తప్పెడుగుళ్ళు ఎలా ఉంటుంది ఏంటి ఏమీ తెలియదు కదా, అందుకనే వాళ్ళ కోసమే ఇవన్నీ ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలుసుకోవాలని చెప్పి తప్పెడుగుళ్ళు కూడాను బుక్ చేశారు. వాళ్ళు కూడాను మార్నింగే వచ్చేసారు. 7-8 ఓ క్లాక్ వరకు కూడాను తప్పెడుగుళ్ళు ఆడుతూనే ఉన్నారు. బాగా ఎంటర్టైన్ చేశారు. వాళ్ళతో పాటు మేము కూడా కోలాటం ఆడాం. అలాగే డీజే పెట్టుకుని డాన్సులు కూడా వేసేసామండి. ఇంకా మ్యూజిక్ స్టార్ట్ చేసేసరికి ఎవ్వరూ ఆగలేదు. పిల్లలు పెద్దలు అందరూ డాన్స్ అయితే స్టార్ట్ చేశారు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యామండి. ఫ్రెష్ అయ్యి ఊర్లో ఉన్న రామాలయానికి అయితే వెళ్ళొచ్చేసాము. ఆ తర్వాత అందరం కలిసి వీడియోస్ ఫొటోస్ అయితే చాలా చాలానే తీసుకున్నామండి. రెగ్యులర్ లైఫ్లో ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే లేడీస్ జెంట్స్ అందరూ కూడాను ఈ సంక్రాంతి టైంలో ఎంజాయ్ చేయాలని లేడీస్కి ఎలాంటి పని లేకుండా, వంట పని లేకుండా, ఇంట్లో పనులు లేకుండా వంట ఆమెని వర్కర్స్ని అయితే పెట్టేశారు. సో ఎవ్వరికి పని లేకుండా పోయింది. ఫుల్ నాన్ స్టాప్ ఎంజాయ్మెంట్ అనమాట. నచ్చిన ఫుడ్ వండించుకుంటూ తింటూ చాలా బాగా ఎంజాయ్ చేసాం. పెద్దవాళ్ళ మాటకేమో కానీ పిల్లలైతే చాలా ఇయర్స్ తర్వాత ఇలా కలవటం వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ క్యూట్ బేబీ అయితే మా తోటికోడలు వాళ్ళ మనవరాలన్నమాట. 2 మంత్స్ అవుతుంది, ఇంకా పేరు కూడా పెట్టలేదు. చాలా చాలా ముద్దుగా ఉంది కదా. ఇక్కడ వీళ్ళ జోష్ ఆగలేదు, ఆఖరికి మా అత్తగారితో కూడా డాన్స్ వేయించేశారు. భోగి రోజు పొద్దున్నే అందరూ డాన్సులు చేసి బాగా టైర్డ్ అయ్యి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత అందరం కొద్దిసేపు రిలాక్స్ అవుదామని అందరం కార్డ్స్ అయితే ఆడుకున్నాం. ఈ సంక్రాంతి సందర్భంగా మాకు మరో గుడ్ న్యూస్ అండి. మా జయ వదిన వాళ్ళకైతే మనవడైతే పుట్టాడండి. ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ తో పాటు ఆమె కూడా అందరికీ స్వీట్స్ అయితే పంచిపెట్టారు. మనవడు పుట్టాడని చాలా హ్యాపీగా ఉన్నారు. షుగర్ ఉండి స్వీట్ వద్దు బాబోయ్ అంటున్నా సరే మా వదిన గారు అయితే అస్సలు ఒప్పుకోలేదు. నోరు తెరిపించి మరీ అందులో స్వీట్ కుక్కేస్తూ ఉన్నారు.
ఇంకా లంచ్ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంకా రెడీ అయిపోయాము. ఆల్రెడీ కార్డ్స్ ఆడి ఆడి అలసిపోయాం కదా. ఇంకా లంచ్ తినటానికైతే బయటకైతే వచ్చేసాం. బయటే షామియానాస్ చైర్స్ వేసి రెడీ చేశారు. సో ఎవరికి వాళ్ళు బఫే మీల్స్ అయితే తెచ్చేసుకొని తినేస్తూ ఉన్నాము. ఈరోజైతే భోగి రోజు chicken dum biryani and mutton curry చేశారు. ఇంకా వెజ్ తినే వాళ్ళకి వెజ్ కర్రీస్ కూడా చేశారు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే అటువైపు అస్సలు వెళ్ళలేదు. ఫుల్ బిర్యానీ అయితే కుమ్మేశారు. చాలా టేస్టీగా అయితే చేశారు. ఇంకా బిర్యానీ అయితే మార్నింగే ఖాళీ అయిపోయింది. నైట్ తిందామన్నా అసలు దొరకలేదు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది. మార్నింగే అందరం లాగించేసాం. మటన్ కర్రీ ఎంత తిన్నా అందులో మూలుగొచ్చేసరికి అదో లక్ అనమాట. ఎందుకంటే అది అంత టేస్ట్గా ఉంటుంది. కాకపోతే అది పీల్చే ఓపిక అయితే ఉండాలి. బ్రహ్మానందంలాగా పిన్నిస్ పెట్టి అయితే లాగలేకపోయాను. నేనైతే ట్రై చేశాను చాలా చాలా. ఫైనల్లీ అయితే నేను సక్సెస్ అయ్యాను. లోపలున్న గుజ్జు మొత్తం పీల్చేశాను. ఇంకా లంచ్ అయిన తర్వాత అందరం పాటలు పాడడం మొదలు పెట్టాము. ఫస్ట్ అయితే మా పెద్దమ్మ గారు అయితే స్టార్ట్ చేశారు. ఆమె ఒక ఓల్డ్ సాంగ్తో స్టార్ట్ చేశారు. అందరినీ చూసిన ఆనందంలో తెగ పాడేస్తూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ తర్వాత నుండి పిల్లలకి పెద్దలకి అందరికీ గేమ్స్ అయితే పెట్టారు. మ్యూజికల్ చైర్ అయితే చిన్న పిల్లలకి సెపరేట్గా, లేడీస్కి సెపరేట్గా అయితే కండక్ట్ చేశారు. ఆ తర్వాత ఊర్లో వాళ్ళందరికైతే రంగోలీ కాంపిటీషన్ అయితే ముందుగానే అనౌన్స్ చేశాం. ఎవరికైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తాయో వాళ్ళకైతే గిఫ్ట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తామని అయితే చెప్పాము. అందుకని అందరూ చాలా అందంగా ముగ్గులైతే పెట్టారు. నెక్స్ట్ డే మార్నింగ్ సంక్రాంతి రోజైతే అర్లీగా 3:30కే లేచి అన్నీ రెడీ చేసేసాం. పొంగలి పొంగించాం. అలాగే చెరుకు గడలతో రంగోలీ వేసి చాలా చాలా బాగా అయితే అరేంజ్ చేసాం. అలాగే మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ని రెడీ చేసాము. హరిదాసు ఇంకా సోదమ్మ ఈ గెటప్స్ అయితే వేసాం. రాముడు సీత కూడా మా ఫ్యామిలీ మెంబర్స్నే అనుకున్నాము, కాకపోతే టైం సరిపోలేదు. సో అవి అయితే క్యాన్సిల్ చేసేసాము. బయట అయితే చాలా బాగా డెకరేట్ చేసామండి కైట్స్తోని. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అరేంజ్ చేశారు. ఈ పనులన్నీ కూడాను జెంట్సే చూసుకున్నారు. ఇంకా అందరం కూడా తలలకి ఇంకా రిబ్బన్లు కట్టుకొని అయితే రెడీ అయిపోయాము డాన్సులకైతే. ఒక పక్క మ్యూజిక్ స్టార్ట్ చేయడమే చాలు, అందరం తెగ డాన్సులు వేసేస్తున్నాము. ఇక్కడ ఈ రాజా అన్నయ్య అయితే అందరికీ పెద్ద పెద్ద బొట్లు అయితే పెట్టేశారు. పొద్దు పొద్దున్నే లేవటానికి కాస్త ఇబ్బంది అనిపించినా లేచిన తర్వాత ఈ అరేంజ్మెంట్స్ చూసి అందరికీ జోష్ వచ్చేసింది. ఇక్కడ మా హరిదాస్ గారిని అయితే నేనే రెడీ చేశాను. కాకపోతే ఆ పైన ఏదైతే హరిదాస్ గారు పాత్ర పట్టుకుంటారో దాన్ని సెట్ చేయడానికి చాలా టైం తీసుకుంది. ఎందుకంటే పెడుతుంటే పడిపోతూ ఉంది. తర్వాత దాన్ని ఆయన ఫేస్కి ఆ పాత్రకి కూడాను కలిపి రిబ్బన్తో కట్టేయాల్సి వచ్చింది. అప్పుడు ఎక్కడికి మూవ్ అవ్వకుండా ఉంటుంది కదా అని చెప్పి అట్లా అయితే కట్టేశాము. ఇంకా సోదమ్మ గెటప్ కూడా చాలా బాగా వచ్చింది కదా, చూస్తున్నారు కదా. ఇక్కడ ఈమైతే జైపూర్ నుండి వచ్చారనమాట. వీళ్ళు కూడాను ఒక 2 డేస్ ముందుగానే వచ్చారు.
ఇంకా ఈ గెటప్స్ చూసేసరికి ఊర్లో వాళ్ళంతాను నిజంగానే ఈయనైతే పోల్చుకోలేకపోయారు. ఎందుకంటే ఇతను ఈ ఊర్లోనే ఉంటారు, అయినా సరే ఈయనైతే పోల్చుకోలేకపోయారు. మా మరిది గారిని హరిదాసే వచ్చారేమో ఎక్కడి నుండో బయట నుండి అని చెప్పి అనుకున్నారు. అందరూ ఆయన పట్టుకున్న ఆ పాత్రలో అయితే బియ్యము డబ్బులు వేయటం స్టార్ట్ చేశారు. ఇంకా సోదమ్మకైతే ఆమె పట్టుకున్న బుట్టలో అయితే అందరం డబ్బులు వేయటం స్టార్ట్ చేసేశారు. మార్నింగ్ 8 o'clock వరకు అందరూ బాగా ఎంజాయ్ చేసిన తర్వాత అందరూ మళ్ళీ ఫ్రెష్ అయ్యారు. మగవాళ్ళందరూ పట్టుపంచలు అయితే కట్టుకున్నారు, లేడీస్ అందరూ పట్టు చీరలు అయితే కట్టుకున్నారు. సంక్రాంతి రోజు ఇలా కట్టుకోవాలని ముందుగానే మేమందరం అనుకున్నాం. సో అందరూ కూడాను పట్టుపంచలు అయితే తెచ్చుకున్నారు. శారీస్, పట్టు శారీస్ ఇట్లా తెచ్చుకొని ఆ రోజు అయితే రెడీ అయ్యాం అందరం కలిసి. సంక్రాంతి రోజు పొద్దున్నే పొంగలి పొంగించాం కదా, ఇంకా మగవాళ్ళంతా దాని చుట్టూ తిరగడం అయితే స్టార్ట్ చేశారు. మేమైతే భోగి మంటల చుట్టూ తిరిగితే మగవాళ్ళందరూ పొంగలి పెట్టిన కుండల చుట్టూ అయితే తిరిగారు. ఇంకా ఆ తర్వాత అందరూ ఫ్రెష్ అయ్యి పేరెంటాల దగ్గరకైతే బయలుదేరామండి. ఈ రోజైతే లంచ్ ఇంటి దగ్గర అయితే అనుకోలేదు, ఎందుకంటే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి మామిడి తోటకి తీసుకెళ్ళిపోదామని అనుకున్నాము. ఎందుకంటే మేము పేరెంటాల దగ్గరికి వెళ్ళి పూజ చేసేసరికి చాలా టైం పడుతుంది కదా, ఇంకా పూజ అంతా అయ్యేసరికి 12 అట్లా అవుతుంది. సో అందుకని అక్కడి నుండి అటే మామిడి తోట చాలా దగ్గర, సో అందుకని అందరం వెహికల్స్లోనే అక్కడికే వెళ్ళిపోయాము. ఫుడ్ కూడా లంచ్ టైంకి అయితే తీసుకొచ్చేసారు అక్కడికి. పూజ అంతా అయిన తర్వాత ఇంకా తోటలోకి వెళ్ళి ఈవినింగ్ వరకు అక్కడే టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా పేరెంటాల దగ్గరికి వెళ్ళి పూజ అది అయ్యేసరికి 1 అయిపోయిందండి. ఎందుకంటే ఇంకా అందరితో అయ్యేసరికి పూజ అయితే చాలా లేట్ అవుతుంది కదా, సో అందుకని ఇవన్నీ జరిగేసరికి 1 అయిపోయింది. ఇంకా ఆ తర్వాత అయితే తోటలోకి వెళ్ళి లంచ్ ఇంకా వెంటనే రాలేదు, కొద్దిసేపు లేట్ అయింది. ఇంకా లంచ్ చేసిన తర్వాత అందరం ఆడుకోవడం అయితే స్టార్ట్ చేసామండి. సంక్రాంతి రోజు నాన్ వెజ్ తినం కాబట్టి ఈ రోజంతా వెజ్ అనమాట. పులిహోర, పూర్ణం అండ్ స్వీట్తో పాటు కొన్ని వెజ్ కర్రీస్, సాంబారు ఇట్లా అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా అందరం కలిసి ఇలా తోటలో పిక్నిక్ చేసుకోవటం చాలా బాగా అనిపించింది. ఇంకా తోటలో కాబట్టి మ్యూజిక్ సిస్టమ్ అది లేదు కాబట్టి అందరూ కామ్గా కూర్చొని కార్డ్స్ అయితే ఆడుకున్నాం. కొంతమంది అయితే హౌసీ కూడా ఆడుకున్నారు. పెద్దవాళ్ళు కూడా చాలా మంది వచ్చారు. కానీ ఇక్కడ ఎక్కువసేపు చైర్స్లో కూర్చోలేరు కదా, ఇంకా రిలాక్స్ అయిపోదామని చెప్పి వాళ్ళైతే లంచ్ అయిన వెంటనే ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంటి దగ్గర అయితే రిలాక్స్ అవ్వచ్చని పెద్దవాళ్ళందరినీ అయితే పంపించేశాము. మిగతా పిల్లలు పెద్దల బ్యాచ్ అయితే ఇక్కడే ఉండి ఈవినింగ్ 5 o'clock వరకు ఇక్కడే ఉన్నామండి. చాలా చాలా బాగుంది. చాలా ఫ్యామిలీస్లో ఏదైనా ఫంక్షన్ ఉందంటే చాలు పెద్దవాళ్ళే మోస్ట్లీ వెళ్తూ ఉంటారు కదా. పిల్లల్ని అయితే స్కూల్ ఉందనో కాలేజ్ ఉందనో అస్సలు తీసుకువెళ్ళం కదా, కానీ పిల్లల్ని మాత్రం తప్పకుండా తీసుకెళ్ళాలండి. ఎందుకంటే రిలేషన్స్ అనేవి మనతోనే ఎండ్ అయిపోకూడదు కదా, పిల్లలకు కూడా తెలియాలి. సో అందుకని పిల్లల్ని మాత్రం తప్పకుండా తీసుకెళ్ళాలి. ఇలాంటి అకేషన్స్ అప్పుడు తీసుకెళ్తేనే వాళ్ళకి ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. అసలు ఇప్పుడు జనరేషన్లో పిల్లలు ఎవరికి ఎవరు ఏమవుతారు అనేది కూడా తెలియదు, ఎందుకంటే ప్రతిదీ వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. సో అందుకని పిల్లల్ని మాత్రం తప్పకుండా తీసుకెళ్ళాలండి వీలైనంత వరకు కూడాను. ఇక్కడ ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ వరకు ఉండి ఇంకా అందరం అయితే ఇంటికైతే స్టార్ట్ అయ్యామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరం బాగా అలసిపోయాము, కానీ ఎవ్వరు కూడా రెస్ట్ అనేది తీసుకోలేదు. మళ్ళీ డాన్స్లు అయితే స్టార్ట్ చేసేసారు. పిల్ల బ్యాచ్ అందరూ స్టేజ్ ఎక్కి మరీ డాన్స్లు అయితే స్టార్ట్ చేశారండి. పిల్లలు వీళ్ళందరూ ముందే ప్రిపేర్ అయినట్టున్నారు, అందుకని స్టేజ్ మీద డాన్స్ చేశారు. నాలాగా డాన్స్ రాని వాళ్ళైతే ఎక్కడ పడితే అక్కడే గెంతేస్తూ ఉంటారు పిచ్చి గెంతులు. ఎందుకంటే మాకు డాన్స్ రాదు కాబట్టి ఏదో మేనేజ్ చేస్తూ ఉంటాము. వీళ్ళంతా ప్రొఫెషనల్ డాన్సర్స్ లాగా చాలా బాగా డాన్స్లు అయితే వేస్తారు. ఈయనైతే మా మరిది గారు ఇంకా సూపర్ కదా అసలు. మేమైతే పెద్దవాళ్ళమైనా సరే స్టేజ్ ఎక్కి డాన్స్ చేయాలంటే సిగ్గుపడతాం, కానీ ఇక్కడ చూస్తున్నారా ఇంత చిన్న పిల్లలైనా సరే ఎంత బాగా డాన్స్ చేస్తున్నారో, ఒక్క స్టెప్ కూడా మిస్ అవ్వకుండా చాలా చాలా బాగా అయితే డాన్స్ చేశారు అందరూ కూడాను. ఇంకా ముందు రోజు నైట్ ఊర్లో వాళ్ళందరికీ ముగ్గుల పోటీ కండక్ట్ చేశాం కదా, వాళ్ళల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకైతే గిఫ్ట్స్ అయితే ఇచ్చేసాము. ఇంకా సంక్రాంతి అయిన 2 డేస్ తర్వాతే మా అబ్బాయి బర్త్డే వస్తుందని చెప్పి అందరూ ఉన్నారు కదా, ఇలా సెలబ్రేట్ చేస్తే బాగుంటుందని కనుమ రోజు అయితే వాడు బర్త్డే సెలబ్రేట్ చేసేసాము. కేక్ తీసుకొచ్చి అందరూ ఉండేటప్పుడు కేక్ కట్ చేస్తే తను కూడా హ్యాపీ ఫీల్ అవుతాడని ఇలా అందరి మధ్యలో కేక్ అయితే కట్ చేపించేసాము. ఇంకా వాళ్ళ బ్యాచ్ ఉన్నారు కదా, వీడితో పాటు ఉండే వీళ్ళ బ్యాచ్ అయితే వాడికైతే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. మనకే కాదండి, పిల్లలకు కూడా ఇలాంటి మెమోరీస్ లైఫ్ లాంగ్ కూడా గుర్తుండిపోతాయి. అప్పుడే సంక్రాంతి అయిపోయిందా అని అనిపిస్తుంది మాకైతే. ఈ మెమొరీస్, ఈ 3 డేస్ మెమొరీస్ అయితే లైఫ్ టైం మాకు ఉండిపోతాయి. మా ఈ సంక్రాంతి ప్రోగ్రామ్స్ ఇంత సక్సెస్ అవ్వడానికి మీడియా వాళ్ళు కూడా ఒక కారణం, ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి ఇంకా హైలైట్ అయిపోయింది. మా ఈ సంక్రాంతి సంబరాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. బాధతో నేనైతే ట్రైన్ ఎక్కేస్తున్నాను, ఎందుకంటే అప్పుడే సంక్రాంతి అయిపోయిందా అని డల్ అయితే వచ్చేసింది. ఈ మెమొరీస్ని ఎప్పటికీ దాచుకుంటాను. నా వీడియోని చూస్తూ ఉండండి, లైక్ చేయండి.